హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మీరు వారి పేరు తలుచుకోండి, లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఆ విధంగా ఉంటే మీకు వారి ఎనర్జీ కార్డ్స్కి అందుతుంది. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ముందుకు తీసుకువెళ్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చక్కగా రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా సంతోషంగా ఉందండి. రీడింగ్ చాలా స్లోగా ఉందని పెట్టారు ఒక సిస్టరు. కార్డ్స్లో ఉన్న భావాలన్నీ చూసి చెప్పాలి కదమ్మా, ట్రై చేస్తాను స్పీడ్గా చెప్పడానికి. Thank you for the suggestion. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అన్నమాట. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి.
ఓకే అండి, మెమరీస్ థింకింగ్. మీ పర్సన్ నైట్ నిద్రపోవటానికి ముందు మీ గురించి గుర్తు చేసుకుంటున్నారండి. గతంలో మీతో కలిసి గడిపిన క్షణాలు, మీతో కలిసి మాట్లాడిన మాటలు, మీతో పంచుకున్న సందేశాలు, నవ్వులు, మీకు సంబంధించిన స్వీట్ డ్రీమ్స్ అన్నీ వారు గుర్తు చేసుకుంటున్నారు. అవన్నీ వారి మదిలో తిరుగుతూ ఉన్నాయన్నమాట. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ వారి మా వారికి ఎక్కువగా ఉంది. వారు ఏం ఆలోచిస్తున్నారంటే, తప్పు నేనేమన్నా తప్పు చేశానా అని వారు ఫీల్ అవుతున్నారు. అంటే వారు ఏమైనా తప్పు చేశారా అని ఫీల్ అవుతున్నారు. లేదంటే ఇంకా వారు మీరు తనని గుర్తు చేసుకుంటున్నారా లేదా అని కూడా ప్రశ్నించుకుంటున్నారనమాట. మీరు తనని మర్చిపోయారా, ఇంకా గుర్తు చేసుకుంటున్నారా లేదా అని కూడా వారు అనుకుంటున్నారండి. అప్ సెక్యూరిటీ రన్నింగ్. వారు తమ భావాలను వారి లోపలే దాచుకుంటున్నారండి. బయటకు బాగానే ఉన్నారు అని బయటికి చూపిస్తున్నారు, బాగానే ఉన్నాను అని నలుగురికి బా చూపిస్తున్నారు అన్నమాట. లోపల మాత్రం రాత్రి నైట్ వారు మీ గురించి ఆలోచిస్తూ కంటతడి పెట్టుకుంటూ ఉన్నారండి.
అలానే ఇవి ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయి అంటే, ఇవి స్ట్రాంగ్ హార్ట్ బ్రేక్ అయినట్టు వారు అనుకుంటున్నారండి. మీ నుంచి వారు చాలా స్ట్రాంగ్గా హార్ట్ బ్రేక్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. వారు నిద్రపోలేకపోతున్నారనమాట. రిగ్రెట్లో ఫీల్లో ఉన్నారు. ఎందుకు మీకు దూరం అయ్యాను అని వారు ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని కోల్పోయిన బాధ ఎక్కువగా కనిపిస్తుంది. గిల్ట్గా ఫీల్ అవుతున్నారు. పెయిన్ సిచ్యువేషన్లో ఉన్నారు. వారు చాలా బాధపడుతున్నారు అన్నమాట. మీతో నిజాయితీగా లేకపోయాను లే లేను అని ఫీల్ అవుతున్నారు. చాలా ట్రిక్కరీ పనులు చేశారు కదా, అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అలా చేసి ఉండాల్సింది కాదు అని వారు అనుకుంటున్నారు. వారిలో వారి మనసు రెండు వైపులా లాగుతుందండి. అటు మంచి చూసుకుంటున్నారు, ఇటు చెడు, వారు చేసిన చెడు గుర్తు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఒకవైపు మీతో మాట్లాడాలని, మరోవైపు తన యుగో వల్ల లేదంటే వారి భయం వల్ల ఇదంతా జరుగుతుందని అనుకుంటున్నారు. మీరు తన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని ఫీల్ అవుతున్నారు. తనలో తను ఒక పోరాటం చేస్తున్నారన్నమాట. ఏం జరుగుతుంది, తన లైఫ్ సిచ్యువేషన్ ఏంటి అనేది వారు ఒక పోరాటంలాగా తను తనలో తను పోరాటం చేసుకుంటున్నారు. ఇప్పుడు వారికి ఒక రియలైజేషన్ వచ్చిందండి, మీరు ఎంత స్పెషల్ అని, మీ విలువ ఇప్పుడు తనకి అర్థమవుతుందన్నమాట. వారు యూనివర్స్కి ఒక ఛాన్స్ ఇవ్వ ఇవ్వమని అడుగుతున్నారు. సైలెంట్గా వారు ప్రేయర్ చేస్తున్నారన్నమాట యూనివర్స్ని, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నన్ను నేను ప్రూఫ్ చేసుకుంటాను, నా పర్సన్తో నేను హ్యాపీగా ఉంటాను, నా పర్సన్ని ఇబ్బంది పెట్టను, నేను తన్ని పెట్టిన స్ట్రగుల్స్ని రిపీట్ కానివ్వను, తన్ని అర్థం చేసుకుంటాను, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోను అని ఈ విధంగా తన బాధని యూనివర్స్తో చెప్పుకుంటున్నారు.
ఇంకా ఈ రియలైజేషన్లో వారు చెప్పుకు మీకు ఒక జడ్జిమెంట్ ఇవ్వాలని కూడా వారు కోరుకుంటున్నారండి. మీకు మీతో హ్యాపీగా ఉండాలి, మేము మీతో ఆర్గ్యుమెంట్స్ లేకుండా హ్యాపీగా జీవించాలి అని వారు ఫీల్ అవుతున్నారు. తను మీకు ఎంత, మీరు తనకి ఎంత విలువ ఇచ్చింది అదే విలువ మీకు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నారనమాట. అలాగే వారు ప్రాక్టికల్గా వారి లైఫ్లో బిజీగా ఉన్నా, స్ట్రెస్గా ఉన్నా మీరున్నప్పుడు చాలా హ్యాపీగా ఉండేది. ఇంటికి వచ్చాక తను చాలా రిలాక్స్డ్ పొజిషన్కి వెళ్ళేవారు. ఇప్పుడు మీరు లేకపోవడం వల్ల స్ట్రెస్ అంతా తనని గజిబిజి చేసేస్తుంది అనమాట. లోన్లీనెస్ ఎక్కువగా ఉంది వారిలో, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి ఎక్కువ. వారు హార్ట్ వారిని అవాయిడ్ చేస్తుందన్నమాట. మంచి పర్సన్ని ఈ విధంగా చేసుకున్నావు అని చెప్పి తన మనసు తనకి చెప్తుంది. మీరు చ తనకి కరెక్ట్గా పర్సను, తను ఏం చేసినా మీరు అమాయకంగా అన్నిటికీ సర్దుకుపోయారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. ఈ రెండు కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వాళ్ళ ఆలోచనలు సీక్రెట్గా ఉన్నాయండి, ఎవరికి చెప్పుకోవట్లేదు. కానీ ఎమోషనల్గా మిమ్మల్ని వదలలేకపోతున్నారన్నమాట. రాత్రి టైంలో మీ పేరు తలుచుకుంటున్నారు, మీ ముఖాన్ని ఊహించుకుంటున్నారు, మీ ఎనర్జీని వాళ్ళ మనసులో తిరుగుతూనే ఉందన్నమాట. ఆ విధంగా తనని తను మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. వారు బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నారండి, కానీ నైట్ వచ్చేసరికి మీ గురించి ఆలోచనలు వారికి గజిబిజి చేసేస్తున్నాయి. గతాన్ని గుర్తు చేసుకుంటూ రిగ్రెట్ ఫీల్ అవుతూ ప్రేమతో ఒక ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. ఎప్పటికీ వారి హృదయంలో మీరున్నారు అని చెప్పి ఈ కార్డ్స్ చూపిస్తున్నాయండి. అయితే వారు పాజిటివ్గా ఏం ఆలోచిస్తున్నారంటే మీ పట్ల, మీతో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని ప్రేమించారు, మీరు కూడా అదే విధంగా వారికి నిజాయితీగా వారి ప్రేమను మీరు అంగీకరించి వారితో నిజాయితీగా ఉన్నారు. దానిని గుర్తు చేసుకుంటున్నారు. భవిష్యత్తులో మళ్ళీ కలిసే అవకాశం ఉందని నమ్ముతున్నారన్నమాట ఆ పర్సన్. మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూస్తే చాలు వారికి ఒక ప్రశాంతమైన వాతావరణం, ఒక కంఫర్ట్ జోన్ కనిపిస్తుందంట. మీతో ఉన్నప్పుడు వారికి వారు వారుగా ఉండగలుగుతారంటండి. మీతో ఉన్నప్పుడు వారు వారుగా ఉండగలుగుతారంట అని వారు అనుకుంటున్నారు. ఒకసారి మీతో మాట్లాడితే మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ తొలగిపోతాయి అని వారు అనుకుంటున్నారండి. ఆ ఆశతోనే ఉంటున్నారు ఆ పర్సన్. ఇంకా ఆలస్యం కాకూడదు, మిమ్మల్ని మీతో కమ్యూనికేషన్ చేసి మీతో రీయూనియన్ అవ్వాలి అని వారి మనసు ఆరాటపడుతుంది. అదేవిధంగా వారిలో నెగిటివ్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయంటే, నేను ఇప్పుడు వెళ్ళినా నా పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని భయం భయపడుతున్నారు. మీరు ఎప్పుడు మీకు ఎప్పుడు మీరు తన్ని తన్ని ఏం చేసినా మీరు సర్దుకుపోయారు, ఎప్పుడు బయట అడుగు పెట్టలే. అలాంటిది మీరు అడుగు బయట పెట్టారు. ఇప్పుడు మీరు మీ దగ్గరకు వచ్చినా తన తన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది వారు ఆలోచించుకుంటున్నారన్నమాట. వారిలో ఒక భయం ఉంది. గతంలో చేసిన తప్పులు వల్ల గిల్ట్గా ఎక్కువ గిల్ట్ ఫీల్ అవుతున్నారు. తన బాధలను తన భావాలను దాచుకోవటం వల్ల బయటకు ఎవరికి వ్యక్తపరచడానికి లేదు కదా, బయట నలుగురు ఏమనుకుంటారు అని ఆ బాధను లోపల లోపల పెట్టుకోవడం వల్ల తనకి పెయిన్ పెరిగిపోతుంది అన్నమాట. ఇది అంతా ముగిసిపోయి ఎప్పుడు ముగిసిపోతుందా అని వారు రాత్రి వేళల్లో బాధపడుతున్నారు. తను చేసిన సిచ్యువేషన్స్కి మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని బాధపడుతున్నారు. ఒక రకంగా బయటికి స్ట్రాంగ్గా కనిపించిన వారిలో ఎమోషనల్గా చాలా వీక్గా ఉన్నారండి ఈ పర్సన్. వారు మిమ్మల్ని మర్చిపోయారేమో, అంటే మీరు తన్ని మర్చిపోయారేమో అని ఫీల్ అవుతున్నారు. తను తిరిగి మీ దగ్గరకు వస్తే మీరు మళ్ళా బాధ కలిగిస్తారేమో అని బాధపడుతున్నారు. ఈ భయాల వల్ల తను ఎటు తేల్చుకోలేక గజిబిజిగా ఆందోళనగా ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారండి.
కాకపోతే వారి ఫీలింగ్స్లో ఇప్పుడు ఈ కార్డ్స్ని బట్టి వారిలో రియలైజేషన్ కలిగింది. తన తప్పులు తను తన తప్పులు తన భావాలను వారు ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు ఆ రియలైజేషన్స్ వల్ల. అందువల్ల వారి తప్పులను వారు గ్రహించారు. ఇక ముందు అవి రాకుండా చూసుకుంటానని వారు అనుకుంటున్నారు. ఇంకొకటి డివైన్ మస్కులైన్ కార్డు. ఈ కార్డు ఏం చెప్తుందంటే యాక్షన్ తీసుకోవటం వల్ల మీరు వారి దగ్గరికి వస్తారు అనే సంతోషం, యాక్షన్ తీసుకోవాలి, నా పర్సన్ నేను నా దగ్గరికి తెచ్చుకోవాలి అన్న ఫీలింగ్ వారిలో ఎక్కువగా ఉందన్నమాట. కానీ ముందు స్టెబిలిటీగా ఉండాలి మెంటల్గా, ఫైనాన్షియల్గా అని చెప్పి ఆలోచిస్తున్నారు. మీరు వచ్చాక మెంటల్గా ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉంటే ఇబ్బంది లేకుండా హ్యాపీగా జీవించవచ్చు అని కూడా వారు ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే వారు రెడీగా ఉంటారో అప్పుడు మీకు మెసేజ్ పంపించడం కానీ, లేదంటే డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గా కమ్యూనికేషన్ పంపించాలని వారు ఫీల్ అవుతున్నారండి. లేదంటే సోషల్ మీడియా ద్వారా, లేదంటే ఫ్రెండ్స్ ద్వారా మీతో కాంటాక్ట్ అవ్వాలని చూస్తున్నారు. ఓవరాల్గా మనకేమనిపిస్తుంది, ఈ కనెక్షన్లో ఇంకా ప్రేమ ఉందండి, ముగియలేదు అని తెలుస్తుంది. మీతో క్లోజ్గా రావాలి, రీయూనియన్ అవ్వాలి, మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి, గతంలో జరిగిన సమస్యలు మరలా మరలా పునరావృతం కాకుండా చూసుకోవాలి అని ఈ విధంగా వారు ఆలోచన చేస్తున్నారు. మనకేమనిపిస్తుందంటే వారు పాజిటివ్గా వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, తిరిగి కలవాలన్న ఆలోచన వారిలో ఉందండి పాజిటివ్గా. అదే నెగిటివ్గా అయితే వారిలో భయం, గిల్ట్ మరియు మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారు అన్న భావనలు వారిని వెనకడుగు వేస్తున్నాయి అన్నమాట. ఫ్యూచర్లో యాక్షన్ ఉంటుంది, వారిలో రియలైజేషన్ జరుగుతుంది కాబట్టి ఫ్యూచర్లో వారు ఏదో ఒక విధంగా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, అవకాశం ఉందన్నమాట. వారు బయటికి స్ట్రాంగ్గా కనిపించినా లోపల మిమ్మల్ని చాలా డీప్గా మిస్ అవుతున్నారండి. వారి మనసు మిమ్మల్ని వదలలేకపోతుందన్నమాట. హీలింగ్ పూర్తయ్యాక ఒక బ్యూటిఫుల్ రిలేషన్షిప్ వస్తుంది అని వారు ఫీల్ అవుతున్నారండి. ఇదండి. నెక్స్ట్ మనం కెరీర్ వైజ్ చూద్దామండి. కెరీర్ వైజ్ చూసుకుంటే వీరు కెరీర్లో డెసిషన్స్ తీసుకోవడంలో కన్ఫ్యూజన్స్లో ఉన్నారండి. ఏ ఫీల్డ్లో వెళ్ళాలి, ఏ ఫీల్డ్ని ఫాలో అవ్వాలి, వారు ఏ పాత్రను చూజ్ చేసుకోవాలో వారికి అర్థం కావట్లేదు అనమాట. వారికి చాలా ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, అందువల్ల చాలా ప్రెషర్గా ఉంటున్నారు. వీరు సీరియస్నెస్తో హార్డ్ వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారనమాట. వారికి ఒక రియలైజేషను, ఏ కెరీర్ సూట్ అవుతుందో వారు తేల్చుకోలేకపోతున్నారు. అదే టారోట్ కార్డ్స్ ద్వారా ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఈ కార్డ్ ఏం చెప్తుందంటే కొత్త కెరీర్ ఆపర్చునిటీ లేదా జాబ్ వస్తుంది అని చెప్పి చెప్తుందన్నమాట. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుందంటే మీ మీకు వారికి ఇండిపెండెంట్గా సెల్ఫ్ అచీవ్మెంట్ లభిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. తెలివిగా క్లియర్ చేసుకు డెసిషన్స్ తీసుకొని క్లియర్ డెసిషన్స్ తీసుకొని తెలివిగా ముందుకు వెళ్ళండి అని చెప్పి ఈ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ చెప్తున్నారు. చేసే వృత్తిలో డిసిప్లిన్ అవసరం, లెర్నింగ్ అవసరం, పర్ఫెక్ట్ టైమింగ్ అవసరం అని చెప్పి చెప్తున్నారు the hierophant. Judgement ఏం చెప్తుందంటే కెరీర్లో రికగ్నైజేషన్ కావాలి, సక్సెస్ కావాలి అనే తపన వారిలో ఎక్కువగా ఉంటుంది. సెవెన్ ఆఫ్ కప్స్ ఏం చెప్తుందంటే ఆప్షన్స్ ఎన్నున్నా ఎక్కువగా ఉన్నా ఒక పాత్ మీదే ఫోకస్ చేయండి అని చెప్పి చెప్తుందన్నమాట. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే ఈ కార్డ్స్ అన్నీ చూ చూసిన దాన్ని బట్టి కెరియర్లో వారు కొత్త చాప్టర్లోకి అడుగు పెట్టబోతున్నారండి. కొత్త అవకాశాలు వస్తున్నాయి, కానీ వారు క్లారిటీగా డెసిషన్ తీసుకోలేకపోతున్నారన్నమాట. ఫోకస్ మరియు పేషెన్స్ పెడితే వారికి పెద్ద గ్రోత్ వస్తుందని యూనివర్స్ చెప్తున్నారండి. అంటే ఒకే దారి మీద కనెక్షన్ నుంచి, ఒకే దారి మీద కాన్సన్ట్రేషన్ ఉంచి ముందుకు వెళ్తే వారు స్థిరమైన స్థానం పొందుతారు అని చెప్పి ఈ కార్డ్స్ ద్వారా మనకి తెలుస్తుందన్నమాట. రిలేషన్షిప్ వైజ్ అయితే గతంలో బాధ ఏవైతే సమస్యలు జరిగినాయో వాటి గురించి బాధ ఇంకా ఉంది వారిలో. కానీ ఇద్దరికీ ఫీలింగ్స్ ఉన్నాయండి, ఇద్దరికీ రియలైజేషన్ జరుగుతుంది, ఇద్దరికీ క్లారిటీ వస్తే కొత్త ప్రేమ ప్రారంభమవుతుందని మనకు అర్థమవుతుంది. కెరీర్ పరంగా కొత్త అవకాశాలు వస్తున్నాయి. ఫోకస్ చేసి కష్టపడి పనిచేస్తే పెద్ద పెద్ద విజయాలే పొందుతారన్నమాట. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే ప్రేమలో హీలింగ్ అండ్ కమ్యూనికేషన్ అవసరం. కెరీర్లో అయితే పేషెన్స్ అవసరం, క్లారిటీ అవసరం. ఈ రెండింటిని బ్యా బ్యాలెన్స్ చేస్తే మీ జీవితం వెలిగిపో ఆకాశంలో చందమామలాగా వెలిగిపోతారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ ఏదైనా అకేషన్ డేట్స్ కానీ, మీ మ్యారేజ్ డేస్ డేట్ కానీ, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి. Nine three eight eighteen seven eleven twenty five thirteen nine ఈ నెంబర్స్లో మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మ్యారేజ్ డేట్ కానీ, ఏదైనా అకేషన్ డేట్స్ కానీ దీనిలో ఉండే అవకాశం ఉంటుందండి. మీ నేమ్ మొదటి లెటర్ కానీ, లేదంటే మీ పర్సన్ నేమ్ మొదటి లెటర్ కానీ ఉన్నాయేమో చూడండి. T I N O E S W O R D S H I G C P M A J H ఈ లెటర్స్లో మీ పర్సన్ నేమ్లో మొదటి లెటర్ కానీ, మీ మీ మొదటి మీ నేమ్ మొదటి లెటర్ కానీ ఉండొచ్చండి. ఇకపోతే రాసులు ఎవరెవరు వచ్చినాయి అంటే కప్స్, కప్స్ వచ్చేసి పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం వారున్నారు. వృషభం, కన్యా, మకరం ఈ రాసులు వారు ఉన్నారు. స్వార్డ్స్ వచ్చేసి మిథునం, తులా ఉన్నారు స్వర్స్. నెక్స్ట్ కప్స్, కప్స్ వచ్చేసి రాసులు ఇంకేమున్నాయబ్బా? కర్కాటకం, మీనం, వృశ్చికం వీరున్నారండి. స్వార్డ్స్ అవి ఉన్నారండి. ఈ రాసుల వారు ఉన్నారండి. ఈ రాసుల వారే కాకుండా అందరు చూడొచ్చండి. కాకపోతే మెయిన్గా కనిపించిన రాసులు ఇవన్నమాట. ఈ రాసుల వారే చూడాలని అదేం కాదండి, అందరు చూడొచ్చు. కాకపోతే మెయిన్గా రిఫ్లెక్ట్ అయిన రాసులు ఈ రాసులు అన్నమాట. ఈరోజు రీడింగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.